దగ్గర వస్తుంది. గౌరవనీయులైన ఓరుగంటి ప్రసాద్ గారు ఈరోజు వారి యొక్క జన్మదినోత్సవం. ఎన్నో సంవత్సరం అండి?
అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది సంవత్సరం.
నాన్న
వారికి రాధా గోవిందుల యొక్క అనుగ్రహం, గోమాతలను దర్శించుకోవడానికి వచ్చారు, నాన్నగారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చారు. వారికి వారి బిడ్డలు, కుటుంబ సభ్యులు అందరూ ఆయురారోగ్యాలతోటి రాధాకృష్ణుల అనుగ్రహంతో, గోమాతల అనుగ్రహంతో శతాయుష్మంతులై ఆ స్వామి చిట్టాంజనేయ స్వామి నిత్య సేవకులు వారు. అక్కడ ఏ పని చెప్పినా ఏది చేసినా ఆ స్వామి సేవకి సిద్ధంగా ఉంటారు. అలాగే ప్రతి ప్రతి నెల స్వామికి సేవ చేస్తుంటారు. వారికి అనుగ్రహం కలుగుగా. కానీ రాధే రాధే,
రాధే రాధే.
రాధే రాధే, హరే కృష్ణ.
హరే కృష్ణ. అదే అదే.
మేము ఎనిమిదేళ్ళు దేవుడు బతికించాడమ్మా, ఇంకెన్నేళ్ళు బతికించాలో అర్థం కాలేదు. నేను అదే రాసుకున్నా.
అవును,
అనుగ్రహం ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు జరుగుతుంది.
అంతే అంతే.
నేనేం ఏ వేటి మీద అసలు దేని గురించి ఆలోచించను. వాళ్ళ కోసం, పిల్లల కోసం నేను ఎక్కువ తాపత్రయపడను.
అదే అదే అదే.
పడుతుంటారు, వినపడుతుంటారు. ఏమంటావు?
అవును.
ఏం తాతయ్య బాగున్నారా అంటారు మావాడు. బాగున్నాను నాయన అంటే.